Praise Lord, hallelujah. ప్రభుకు మహిమ కలుగును గాక. సహోదరి సహోదరులారా, మంచి వాగ్దానం, good promise కొరకు ఎదురు చూస్తున్న మీకు చిన్న మంద పరిచర్ల తరపున ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు చక్కటి వాగ్దానం ప్రభు మనకి ఇవ్వబోతున్నాడు. చాలా అద్భుతమైనది, విలువైనది. ఏంటి ఆయన ఇస్తున్న మాట? యిర్మీయా ప్రవక్త గారు ద్వారా రచించబడిన మాట, 31వ అధ్యాయం 3వ వచనం. చాలా కాలం కిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను కనుక విడువక నీ యెడల కృప చూపుచున్నాను. శాశ్వతమైన ప్రేమతో యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు. నిజమా? ఈ రోజుల్లో ప్రేమ కరువు అయిపోయింది, కరువు అయిపోయింది. దేంట్లోని కరువు లేదు, కానీ డబ్బులోన, భోజనంలోన, వస్త్రంలోన, ప్రేమలో కరువు అయిపోయింది. ప్రేమకు చాలామంది దూరం అయిపోయారు, ప్రేమ కరువాసిపోయారు. భార్యాభర్తల మధ్య, అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెల మధ్య, తల్లి బిడ్డల మధ్య, సహోదరుల ప్రేమ లేదు. కౌర్లు ఉన్నాయి, కబుర్లు ఉన్నాయి, ప్రేమ లేదు. ప్రేమకు దూరం అయిపోయావా? ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. సహోదరుడా, సహోదరి, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ఏదో కొద్ది కాలం కాదు, శాశ్వతమైనది. ఈరోజు పెడితేనే ప్రేమ, పెడితే పెళ్ళి, పెట్టలేకపోతే దినమన్నారు కదండి. నా యేసయ్య ప్రేమ చాలా గొప్పది. ఆయన ప్రేమ మన కొరకు ప్రాణం పెట్టింది. ఈ శిలువ ధ్యానాలలో ఏమండి, ఈ రోజనే 40 దినాలని కాదు, కానీ దేవుని ప్రేమ మన కొరకు ప్రాణం పెట్టింది. మనుషుల ప్రేమ ఎలా ఉందటండి? రాయబడింది చూడండి. యోహాను గారు రాసిన పత్రికలో రాయబడిన మాట ఏంటంటే, 3వ అధ్యాయము 18వ వచనంలో, చిన్నపిల్లలారా, మాటతోనూ నాలుకతోనూ కాక క్రియతోనూ సత్యముతోనూ ప్రేమింతుము. నేను నిన్ను ప్రేమిస్తున్నాను, మీరు కూడా ఒకరినొకరిని ప్రేమించుకోండి. యేసయ్య ప్రేమ మీలో ఉన్న ఎలాగట? నాలుకతోనూ మాటలతోనూ కాదు, క్రియతో చేసి చూపించాలి.
ఆకు నిండా అన్నం పెట్టేటండి, ఆకు సుతను ఉమ్మేశారట. ఓ పెద్దావిడ అంది, అయ్యా ఆకు నిండా అన్నం పెట్టారయ్యా, చూసే వాళ్ళందరికీ ఏం కనపడదటండి? ఆకు నిండా అన్నం కనపడదు. 16 రకాల కూరలు, 3-4 రకాల రైసులు. ఏం రైస్ అట? వైట్ రైస్, ఫైట్ రైస్, కరివేపాకు రైస్, దమ్ బిర్యానీ రైస్, ఎన్ని రైసులున్న ఆకు సుతన ఉమ్ముంది. గుండెల్లో గుణపాల్లో దిగే మాటలున్నాయి. ప్రేమ లేదు, ప్రేమ లేదు. సామెతలో ఉంటుంది కదండి, ప్రేమ లేని చోట మాంసాకృతమైన ఆహారాలు పెట్టినా కంటేనటండి, ప్రేమ కలిగిన చోట ఆకుకూరల భోజనమే శ్రేష్టమన్నాడు భక్తుడు. ఈ లోకంలో ప్రేమ కరువాసిపోలేదండి. కొరింథీ రాసిన పత్రికలో కూడా ఉంటుంది ప్రేమ గురించి. 13వ అధ్యాయంలో ఎంత చక్కగా ఉంటుందో. ప్రేమ డంబముగా ప్రవర్తించదట, అమర్యాదగా ఉండదట, అపకారమును ఏంటండి మనసులో ఉంచుకొనదట. ఎన్ని విషయాలండి. ప్రేమ శాశ్వత కాలముండును అన్నాడు 8వ వచనంలో. శాశ్వత కాలముండును, ప్రేమ లేనివాడైతే నేను వ్యర్థుడును అపోస్తులుడైన పౌలు చెప్తున్నాడు. ఒకవేళ వాక్యం వింటున్న నీలైన ప్రేమ ఉందా? ప్రేమ కలిగి ఉందా? ఏదో వాక్యం వినుచున్న నీవు ప్రేమకు దూరం అయ్యావా? ఆదరణకు దూరం అయ్యావా? ప్రేమ కరువాసిపోయిందా? ఎంతోమంది నీకు ఎన్నో చేసి పెట్టుండొచ్చు. ప్రేమ లేకపోతే వ్యర్థుడును వ్యర్థమని వాక్యం చెప్తుంది. డంబంగా ప్రవర్తించదటండి. ప్రేమ అమర్యాదగా నడవడదట, ఉప్పొంగదట, స్వప్రయోజనమును విచారించుకొనదు, త్వరగా కోపపడదట, అపకారమును మనసులో ఉంచుకొనదు, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమందు. త్వరగా కోపపడదటండి. ప్రేమ కలిగిన వారు ఈరోజు నా యేసు ప్రేమ గొప్ప ప్రేమ, నా యేసు ప్రేమ నీ కొరకు దెబ్బలు తిన్నది, గాయాలైపోయింది. ఆ ప్రేమ ఉమ్మించుకుంది, నోరు తెరవలేదంట ఆ ప్రేమ, బదులు పలకలేదంట ఆ ప్రేమ. ఆ ప్రేమ చివరికి నీ కొరకు ప్రాణం పెట్టి. ఈరోజు ప్రేమ ప్రేమికులంటూ ప్రాణం తీసేస్తున్నారు కదండి, యాసిడ్లేసి చంపేస్తున్నారు. అది ప్రేమ కాదండి, అది కోరికలు, కామ కోరికలు, ఆ ప్రేమ కాదు. యేసు ప్రేమ గొప్ప ప్రేమ. యేసు ప్రేమ నీ కొరకు ప్రాణం పెట్టిన ప్రేమ. ఆ ప్రేమామయుడున్న దేవుడు నీతో చెప్తున్నాడు. నేను ఒక్క నిమిషంలో, ఇది ఒక 5-6 నిమిషంలో చెప్పేది కాదు, కానీ ఆ యేసయ్య ప్రేమ కొరకు నా జీవితం అంతా చెప్పిన ఆ ప్రేమ ఈరోజు నన్ను బ్రతికించింది. ఇది ఏ రోజు చనిపోవాలి. ఎన్నెన్నో పరిస్థితుల్లో నీవు కూడా మనుషులు కపటాపర ప్రేమలను చూసి, కపటోపయ మాటలను చూసి నష్టం కొని తెచ్చుకోకు. నీకు నీవు కుమిలి ఎందుకు జీవితం అనుకో. యేసు ఈ ఉదయం నిన్ను ప్రేమిస్తున్నాడు. యేసు ఇదే సమయంలో ఇదిగో నిన్ను ప్రేమిస్తున్నాడు. శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన నీ కొరకు ప్రాణం పెట్టిన దేవుడు. ఆయన ప్రాణాన్ని ఇచ్చేసాడండి. ఆయన ఏమివ్వాలి? మనం ఏదన్నా కొంత ఇస్తే నేను ఇంత ఇచ్చానని చెప్పుకుంటాం మనం. నేనైనా గొప్ప చెప్తాం, కానీ ప్రేమ ఉండదు. ప్రేమతో ఇచ్చింది కొంచెమే అయినా శ్రేష్టమట. ఆ ప్రేమమయుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు, నిన్ను ప్రేమిస్తున్నాడు. ప్రభు నన్ను ప్రేమిస్తున్నాడు. ఆ ప్రేమకు సొంతం అవ్వవు, ప్రభు కృపను పొందు. మా గనుడా నీకు వందనాలు. నీ బిడ్డల ప్రేమకు కొరువై ఉన్నారేమో, శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాను అన్నారు. నేను నిన్ను ఎలా ప్రేమిస్తున్నానో నువ్వు కూడా ఎదుటి వారిని మాటతోనూ నాలుకతోనూ కాక క్రియలతో చేసి చూపించు అన్నారు. తండ్రి, నీ బిడ్డలు నువ్వు ప్రేమించిన విధం 10 మందికి ఆ ప్రేమను మేము పంచడానికి కూడా కృపదై. ఎవరైతే ఇంట్లో భార్యాభర్తల మధ్య ప్రేమ లేదు, అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెల మధ్య, తల్లి బిడ్డల మధ్య, సహోదరుల మధ్య, ఎవరెవరి మధ్యన ప్రేమ లేక ఉన్నారు, ఆ ప్రేమ ఈరోజు పొందుకుందురుగాక. వారి మధ్య నీ ప్రేమను ఉంచండి నాయన. ఈ కార్యాలు జరిగించి మహిమ పొందండి. ప్రేమామయుడా నీకు వందనాలు చెల్లిస్తూ యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాగ్దానాలు మీ జీవితాలకు ఆశీర్వాదకరంగా ఉన్నాయా? అనేక మందికి షేర్ చేయండి, సెండ్ చేయండి. ప్రేమామయుడైన దేవుడు ప్రతి కుటుంబంలో ప్రేమించాలి అని అంటే మీరు ప్రేమతో ఈ వాగ్దానాలు పెట్టండి. God bless you.